వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థానం వారి ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయని ఆలయ అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఆదివారం ఆలయ ప్రాంగణంలో శ్రీ వినాయక వ్రతకల్ప పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానంలో వినాయక చవితి వేడుకలు తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నామని తెలిపారు. వినాయక చవితి మహోత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరగనున్నాయని ఈ కార్యక్రమానికి నగర ప్రముఖులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి దర్శన అనంతరం తీర్థప్రసాదాలను అందజేస్తున్నామని తెలిపారు. ఆలయానికి విచ్చేసే భక్తులకు గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ సౌజన్యంతో వినాయక వ్రతకల్ప పుస్తకాన్ని ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ ఫౌండర్ ప్రెసిడెంట్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో వీరభట్ల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, మేదర కృష్ణ, కొరగంజి శ్రీను, అడ్డూరి మురళి తదితరులు ఆవిష్కరించిన వారిలో ఉన్నారు.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వాగు సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నందు గత ముప్పై సంవత్సరాలుగా వినాయక చవితి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఈ కార్యక్రమానికి ప్రముఖులందరూ హాజరవుతూ ఉంటారు. అలాగే మా ఆలయ ఈవో why Sitaramayya గారు, చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు గారు పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గుడిలో ఏ దేవస్థానంలో ఏ కార్యక్రమం జరిగినా భక్తులు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఆ భక్తులందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి వ్రతకల్పాన్ని పుస్తకాన్ని ఆవిష్కరించి ప్రతి ప్రతి వచ్చే ప్రజలందరికీ ఉచితంగా పంపిణీ జరుగుతుందండి. ఈ కార్య ప్రజలందరూ బాగుండాలి, అందరితో బాగుండాలని కోరుకుంటూ, అలాగే వినాయక చవితి రోజు చంద్రుడిని ఎవరు చూడరాదు, చూసిన చో నేనాపందులు పొందుతారని చెప్పి చెప్తానండి. ఆ రోజు అక్షతలు జరు చల్లుకుంటే అన్ని శుభాలు జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.